హాయ్ అండి. ఇంకా ఇదైతే రేగుపళ్ళ చెట్టు అండి, బదరి వృక్షం అని అంటారండి. ఇంకా శబరిమాత ఈ రేగుపళ్ళను ఎంగిల్ చేసి రాముల వారికి ఇచ్చింది అని చెప్తారు కదండి. ఇంకా అదే అండి బదరి వృక్షం అయితే. బదరీ ఫలాలు రాముల వారికి శబరి ఎంగిల్ చేసి ఇచ్చింది అని చెప్తారు కదండి. రేగుపండునే బదరీ ఫలం అని అంటారండి. ఇంకా ఈ ధనుర్మాసంలో అయితే ఈ బదరీ పళ్ళకి చాలా విశిష్టత ఉంటుందండి. ఇంకా సంక్రాంతి అప్పుడు ముగ్గులు వేసి గొబ్బెమ్మల దగ్గర కూడా నవధాన్యాలతో పాటుగా రేగుపళ్ళను కూడా పెడతారు ఆ ముగ్గులలో గొబ్బెమ్మల దగ్గర. అలాగే పిల్లలకి బోడకాయ స్నానాలు అని పోస్తారండి. ఇంకా రేగుపళ్ళతోనే పోస్తారు. ఇంకా ఈ బదరీ ఫలాలతోని చక్కగా పచ్చళ్ళు కూడా పెట్టుకుంటారు, రేగు వడియాలు కూడా పెట్టుకుంటారండి. ఇంకా రేగుకాయలు తిన్నా కానీ చాలా మంచిదండి, ఒంటికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్తారండి. ఇంకా రేగు చెట్టు అయితే ఇలా ఉంటుందండి. ఇంకా దీన్నే బదరీ ఫల వృక్షము అని అయితే అంటారండి. ఇంకా thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. చెట్టు నిండా రేగుపళ్ళే ఉన్నాయండి. ఇంకా అందుకోసమే మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో అయితే మేము చూస్తూ ఇంకా మీకు కూడా చూపిస్తున్నానండి. ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.